హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఓకే అండి, చిన్న వీడియోతో వచ్చాను. ఈరోజు కూడా మంచి అందరికి ఉపయోగపడే విధంగానే ఉంటాయండి. ఆణిముత్యాలు లాంటి వీడియోలో చిన్న 3 సెకండ్స్ 30 సెకండ్స్ అట్లా ఉంటుంది అంతే ఒక్కొక్క వీడియో. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి మంచితనం ముఖ్యం కదండి. మంచితనము, మనమే మంచితనాన్ని ఎంత ప్రేమిస్తే భగవంతుడు మన అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తాడని చెప్పానండి. అదేవిధంగా అర్హత ఉంటేనే ప్రారంభం బాగున్నప్పుడు మంచిగా ఉదయం కూడా మంచిగా ప్రశాంతంగా ఉంటుందని చెప్పాను. అదేవిధంగా మంచితనం ఉన్నంత విరోధులు ఎవరికి ఉండరండి. మనం ఎంత మంచిగా ఉంటే అంత విరోధులు ఎక్కువగా ఉంటారని అని కూడా చెప్పాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆణిముత్యాలు చాలా ఉన్నాయి. ఓకే అండి, keep watching. Bye bye.
Hi అండి, నీకు వచ్చే ప్రతి కష్టము నీకు పాఠం నేర్పిస్తుంది. అదే నీకు ప్రతి విజయానికి అర్హతనిస్తుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, నిజాలు మాట్లాడే వారికి ఉన్నంత విరోధులు ఎవరికి ఉండరండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ప్రారంభము బాగున్నప్పుడు ఫలితము అద్భుతంగా ఉంటుంది. అందుకే ప్రతిరోజు ఉదయాన్ని చిరునవ్వుతో ప్రారంభించాలి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, చెట్టుకు డబ్బుకు మాటలు వస్తాయి విధంగా అంటుంది, ఈరోజు నన్ను కాపాడుకో, రేపు నిన్ను కాపాడుతా అని. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, అనుకున్న వెంటనే ప్రారంభించిన వాడు విజయాన్ని సాధించగలడు. మెట్లను లెక్కపెట్టి కొలతలు తీసుకొని ముహూర్తాలు పెట్టి ప్రారంభించిన వాడు మాత్రం కాదు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, జీవితము శాశ్వతం కాకపోవచ్చు, కానీ కొన్ని జ్ఞాపకాలు శాశ్వతంగా మనసులో ఉండిపోతాయి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, మనం చేసే పని వల్ల, మాట్లాడే మాట వల్ల ఇతరులకు హాని కలగకుండా ఉంటే చాలు. అంతకన్నా మరేమీ మంచి పని ఉండదు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, మనం చేసే ప్రతి మంచి పనికి ధర్మఫలము వస్తుంది. అదేవిధంగా మనం చేసే ప్రతి చెడు పనికి కర్మఫలం వస్తుంది జీవితంలో ఎప్పటికైనా. అందుకే మంచికి మంచి, చెడుకు చెడు ఎప్పటికైనా తిరిగి వస్తుంది. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి. మంచితనాన్ని ఎక్కువగా ప్రేమించండి, భగవంతుడు నిన్ను అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తాడు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఎండు ద్రాక్షను అంటే అందరికి తెలుసు కదండి. ఎండు ద్రాక్షను కిస్మిస్ అని కూడా అంటారండి. దీనివలన ఉపయోగం ఏముందంటే చాలా లాభాలు ఉన్నాయండి. ఎండు ద్రాక్షను నీటిలో మరిగించి తాగడం, మార్నింగ్ లేచినప్పుడే మనము ఏం తినకుండా ఎండు ద్రాక్షను మరిగించి ఆ నీటిని తాగాలండి. దానివలన కడుపు ఉబ్బరము తగ్గుతుందంటండి. అలాగే బరువు కూడా తగ్గుతారట. ఎముకల ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుందండి. అదేవిధంగా రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. ఈ ఎముకల బలానికి చాలా మంచిదండి కిస్మిస్ అంటే ఎండు ద్రాక్ష. అదేవిధంగా గుండెపోటు నియంత్రణకు కూడా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా ఎండు ద్రాక్ష వలన చాలా లాభాలు ఉన్నాయండి. ప్రతి ఒక్కరు ఎండు ద్రాక్షను తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
ఓకే అండి, చూశారు కదా, ఇవేనండి చిన్న చిన్న వీడియోలు. ప్రతి ఒక్కరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే ఎండు ద్రాక్ష గురించి కూడా చెప్పానండి. ఎండు ద్రాక్ష అంటే కిస్మిస్ అని అంటారు కదండి. వాటి మనకి నైట్ నానబెట్టి తాగితే ఎన్ని లాభాలు ఉన్నాయో చెప్పానండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సహనంతో ఉండాలని కూడా చెప్పానండి. మంచితనం అనేది చాలా ముఖ్యమండి ప్రపంచంలో. అలాగే జ్ఞానం అనేది ప్రతి ఒక్కరికి అవసరం అని కూడా చెప్పానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి నచ్చుతుందనే ఆశతోనే ఈ వీడియోలు తీస్తున్నానండి. ఓకే అండి, అస్సలు బోరు కొట్టదు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియోలు చేస్తున్నానండి. ఓకే అండి, కీప్ వాచింగ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ఆనందంగా హాయిగా ఉండాలని కోరుతూ ఈ వీడియోలు చేస్తున్నానండి. మీ పిల్లలకు కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఓకే అండి, కీప్ వాచింగ్.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.